లారీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లతో మరి కాసేపట్లోనే ఏపీ సీఎం జగన్ ముఖాముఖి నిర్వహించబోతున్నారు. తమ సమస్యలు జగన్ కి చెప్పుకోవడానికి పెద్ద సంఖ్యలో డ్రైవర్లు చేరుకున్నారు. జగన్ ప్రభుత్వమే తమను గుర్తించింది అంటున్నారు డ్రైవర్లు. డ్రైవర్లకు ఏటా 10,000 రూపాయల ఆర్థిక సాయంతో పాటుగా టిప్పర్ డ్రైవర్ వీరాంజనేయులకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలపడానికి డ్రైవర్లంతా వచ్చారు. తిరుపతి జిల్లా గురువరాజుపల్లి నుంచి కొద్దిసేపటి క్రితమే బయలుదేరారు సీఎం జగన్. ఆయన బస్సు యాత్ర మరి కాసేపట్లో చిన్న సింగనమల చేరుకోబోతోంది. అక్కడ లారీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లతో సీఎం జగన్ ముఖాముఖి నిర్వహిస్తారు. ఈ ముఖాముఖిలో డ్రైవర్లు ఏం చెప్పబోతున్నారు, దీనికి సంబంధించి మా అసోసియేట్ ఎడిటర్ హసీనా మరింత సమాచారం అందిస్తారు.
సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతున్న సమయంలో చాలా మంది సీఎంను కలుస్తున్నారు. వృద్ధుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి, అలాగే అనారోగ్యం ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా సీఎంతో వచ్చి తమ అర్జీలను ఇచ్చుకుంటున్నారు. ఇదే నేపథ్యంలో ఈరోజు ఆటో డ్రైవర్లు కూడా ఒక ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. అయితే ప్రస్తుతం మనతో ఆటో డ్రైవర్లు ఉన్నారు. అసలు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు సీఎంకి? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారండి సీఎంకి?
సీఎంకి ఏం చెప్పాలనుకుంటే ఆటో డ్రైవర్లు అంటే చులకన కాదు. డ్రైవర్లు అంటే ఈ ప్రపంచాన్ని రన్ చేస్తున్న డ్రైవర్లను కూడా మమ్మల్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లా సింగానంలో వీరాంజనేయులు గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన చాలా సంతోషపడ్డాం మేము. వెంటనే మన చంద్రబాబు నాయుడు గారు వెంటనే వేలు ముద్రగాళ్ళకి ఏంది డ్రైవర్లకి ఏంది ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు అన్నప్పుడు మేము డ్రైవర్లంతా కూడా చాలా బాధపడినాం. ఆ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము.
ఆటో డ్రైవర్లకి ఏదైతే ఈ 10,000 రూపాయలు ఇస్తున్నారో అవన్నీ అందుతున్నాయా సంక్షేమ?
మాకు అందరికీ అందుతున్నాయి మేడం. బటన్ నొక్కుతానే మాకు వచ్చి డబ్బు చేరిపోతుంది. దాంట్లో రూపాయి కమిషన్ ఏం లేదు, డైరెక్ట్ మాకు పడతా ఉంది. మంచి కరోనా టైంలో 6 నెలలు ముందుగానే వేసాడు ఆయన్ని. మా సచ్చేదాకా ఆయన మరవ మేము. పేద సాదకి అంత బాగా చేస్తా ఉన్నాడు. అట్లా జగన్ని గెలిపించుకోవాలి.
ఇంతవరకు ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు ఆంధ్రప్రదేశ్కి, కానీ ఏ ముఖ్యమంత్రి కూడా డ్రైవర్ అని ఉన్నాడు అని గుర్తించిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు మేడం. ఈరోజు మమ్మల్ని గుర్తించి మాకు మేము కష్టాల్లో ఉన్నామని మమ్మల్ని గుర్తిరిగి మాకు 10,000 రూపాయలు ఇచ్చి మమ్మల్ని కొద్దిగా పైకి తేవాలనుకున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మేము గొప్పగా చెప్పుకుంటున్నాము. మమ్మల్ని చులకనగా చేసి చులకనగా మాట్లాడడం చాలా తప్పండి. ఈరోజు ముఖ్యమంత్రి గారైనా సరే, ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారైనా సరే, ఇంకా ఎమ్మెల్యే గారైనా సరే, ఎవరైనా బయట రావాలంటే మేము కంపల్సరీగా ఉండాలి కదా మేడం. మేమే కదా తీసుకెళ్ళాలి వాళ్ళని. డ్రైవర్ లేకుండా ఏం జరుగుతుంది మేడం? ఈరోజు వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ మనవల్ని, వాళ్ళ మనవరాల్ని ఎవరు తీసుకెళ్తారు మేడం? మేమే కదా తీసుకెళ్తాం. మేము సేఫ్టీగా తీసుకెళ్తే కదా ఇల్లు చేరుతారు. మమ్మల్ని ఎందుకు చులకనగా మాట్లాడతారు? మేము చదువుకున్న వాళ్ళు ఉన్నాం మేడం. ఈ ఆటో ఫీల్డ్లో చదువుకున్న వాళ్ళు ఎంతోమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు మేడం. మీరు ఉద్యోగాలు ఇవ్వనందువల్ల మేమంతా ఆటోలు తోలుకుంటున్నాం మేడం.
మా పరిస్థితి అది. మేము కూడా ఇక్కడికి రావడానికి కారణం ఏమంటే, మేము ఎండల్లో ఎక్కడెక్కడో ఆటో తిరిగేసి మళ్ళీ స్టాండ్ దగ్గరకు వస్తాం మేడం. మేము నిలబడడానికి ప్లేస్ లేదు. మాకు షెడ్ కావాలని కోరుకుంటున్నాం. పిల్లలకి యూనిఫామ్ ఇచ్చినట్టు మాకు యూనిఫామ్ కావాలి. మాకు కూడా సంవత్సరానికి ఒక 3 యూనిఫామ్లు ఇవ్వమని అడగాలని వచ్చాం మేడం. ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మేము ముఖ్యమంత్రి గారిని కలవడానికి వచ్చాం మేడం.
ఓకే, ఇది చెప్తుంది ఆటో డ్రైవర్స్ అంతా కూడా ఒకవైపు thanks చెప్పాలని, అలాగే కొన్ని సమస్యలు ఉన్నాయి వాటన్నిటిని కూడా సీఎం దృష్టికి తీసుకెళ్దామని అనుకుంటున్నామని వాళ్ళు అంటున్నారు. కెమెరా పర్సన్ సుధీర్తో హసీనా, TV9 Singanamala.